సో ఎప్పట్లాగానే మనం అనుకున్నది ఏంటి అంటే, ఒక విపరీతమైన అదృష్టవంతుడు ఉంటే వాడికి నిన్న మార్కెట్లో ఎంట్రీ ఎక్కడ దొరికేది, అంటే ఎక్కడ ఎంటర్ అయ్యేవాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అదృష్టవంతుడు అంటే ఖచ్చితంగా ప్రాఫిట్స్లో ఉంటాడు, లేకపోతే లాస్ లేకుండా ఉంటాడు, అది ఒకటి. అండ్ ఇంకొక వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రాఫిట్స్ కానీ లాస్ కానీ ఒక అదృష్టవంతుడు హ్యాండిల్ చేసేది ఏమి ఉండదు మార్కెట్లో. మార్కెట్లో ఒక అదృష్టవంతుడు హ్యాండిల్ చేసేది తను ఏం చేయగలడు అనేది మాత్రమే. సో ఖచ్చితంగా అదృష్టవంతుడు అంటే ఖచ్చితంగా మన ఉద్దేశంలో ఏంటి అంటే రిస్క్ని జీరో పెట్టుకున్నవాడు. సో ఎవరైతే రిస్క్ని జీరో పెట్టుకుంటాడో వాడు హైలీ లక్కీ. మరి నిన్న జరిగిన మార్కెట్ సినారియో కనుక మనం చూస్తే, నార్మల్గా ఏ మార్కెట్ సినారియోలో అయినా, ఏ ఇంట్రాడే ప్లేయర్ అయినా కానీ, ఏ ఆప్షన్ బయ్యర్ అయినా కానీ నార్మల్గా నార్మల్ ఏ రిస్క్ని జీరో పెట్టగలడు, రిస్క్ జీరో పెట్టుకోగలడు. ఓకే, ఒక్క రిస్క్ ఉందా? మేజర్గా మనం హ్యాండిల్ చేసే రిస్క్లు ఏంటి అంటే, ఫస్ట్ది very important thing time risk. ఇది మనం రోజు డిస్కస్ చేసుకునేది. ఒక చార్ట్ చూసినప్పుడు ఒక హైలీ లక్కీ పర్సన్ ఎక్కడ ఎంట్రీ ఇవ్వగలడు అని అనుకున్నప్పుడు ఫస్ట్ మనకి వచ్చే రిస్క్ ఏంటి అంటే టైం రిస్క్. టైం రిస్క్ అంటే ఏంటి? సింపుల్. ఏంటి అంటే నార్మల్గా నాకు ఒక మంచి ఎంట్రీ, ఏదో ఒక థీరీ, మనం రకరకాల థీరీస్ ఫాలో అవుతూ ఉంటాం. మనం ఫాలో అయ్యే థీరీస్లో ఏదో ఒక థీరీ మనకి ఎంట్రీ ఇస్తుంది. ఇక్కడ ఎంటర్ అవ్వచ్చు, ఇది లెవెల్, ఈ లెవెల్ క్రాస్ చేస్తే ఎంటర్ అవ్వచ్చు అని కానీ, లేకపోతే ఇది సిగ్నల్, ఈ సిగ్నల్ తర్వాత బుల్ మార్కెట్ అని కానీ, లేకపోతే ఇది రేంజ్, ఈ రేంజ్ దాటిన తర్వాత మనకి బయ్యింగ్ సిగ్నల్ అని కానీ, ఏదో ఒకటి మీరు ఫాలో అయ్యే థీరీ ప్రకారం అది ఏదో ఒక సిగ్నల్ ఇస్తుంది. ఆ signal entry signal. Okay, so suppose ఆ ఎంట్రీ అనేది నాకు మధ్యాహ్నం టూ ఓ క్లాక్ తర్వాత దొరికింది. దొరికినా కూడా అది అద్భుతమైన సిగ్నల్ అయినా కూడా అక్కడ ఖచ్చితంగా ప్రాఫిట్ ఉంటుందని తెలిసినా కూడా టూ తర్వాత ఒక హైలీ లక్కీ పర్సన్, ఒక ప్రొఫెషనల్ ప్లేయర్ అనేవాడు నైంటీ నైన్ పర్సెంట్ టూ తర్వాత ఆ సిగ్నల్ని అవాయిడ్ చేస్తాడు. ఎందుకని అవాయిడ్ చేస్తాడు? మనకి థీరీ బ్యాకింగ్ ఉంది కదా, మనకి ఖచ్చితంగా ఉంటుంది రిజల్ట్ అని చెప్తున్నారు కదా అని అన్నప్పుడు అందులో ఒక సార్ట్ ఆఫ్ రిస్క్ ఉంటుంది. మీరు ఇంట్రాడే గురించి మాట్లాడేటప్పుడు నార్మల్గా ఎలా ఉంటుంది అంటే, మధ్యాహ్నం టూ తర్వాత మనం ఎంటర్ అయితే ఒకవేళ పొజిషన్ అటు ఇటు అయి ఖరాబ్ అయింది అనుకుందాం. So everything is fine, signals ప్రకారం వెళ్తాం. కానీ ఒకవేళ మార్కెట్లో ఇదివరకు ఇలాగ ఎప్పుడు జరగలేదని కాదు కదా, మనం ఏదో ఒక లెవెల్ బ్రేక్ చేసిందని వెళ్తాము. ఇమీడియటే పెద్ద రివర్స్ క్యాండిల్ పడ్డ సిచ్యువేషన్స్ ఫస్ట్ టైం ఏం కాదు. సో నార్మల్గా ఏదన్నా పొజిషన్ టూ తర్వాత మనకు సిగ్నల్ వచ్చినా కూడా మనం వెళ్ళి ఆ తర్వాత పోర్ట్ఫోలియో రెడ్లోకి వెళ్ళిపోయి దాన్ని రికవర్ చేయడానికి మనకుండే టైం చాలా తక్కువ ఉంటుంది. రెండు త- రెండు తర్వాత తీసుకున్నామంటే మూడు, మూడున్నర కల్లా మనకు మార్కెట్ క్లోజ్. అంటే అటు ఇటు చేయడానికి కూడా చాలా తక్కువ టైం ఉంటుంది. మరి అలాంటి సిచ్యువేషన్లో ఏదో సిగ్నల్ ఇచ్చిందని చెప్పేసి మనం తీసుకొని ఆ తర్వాత పిఎన్ఎల్ నెగిటివ్లోకి వెళ్ళిపోతే మైండ్ చాలా చాలా చేస్తుంది. అంటే నిజంగానే చెప్పి చేయాలని ఏమి ఉండదు. అప్పటిదాకా ఒక థియరీని ఫాలో అయ్యి అప్పుడు తీసుకున్న సిగ్నల్కి రివర్స్ సిగ్నల్లో ఇంకో పొజిషన్ తీసుకోమంటుంది, లేకపోతే ఏదో ఫైర్ ఫైటింగ్ చేయమంటుంది. సో మైండ్ని మనం కంట్రోల్ చేయలేము ఆ పాయింట్ ఆఫ్ టైం. మనం నార్మల్గా సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుంటాం కాబట్టి మన వీడియోస్లో, ఛానల్లో సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్పటిదాకా ఒక థీరీని నమ్మి తీసుకున్న సిగ్నల్ వర్కౌట్ అవ్వకపోతే దానికి రివర్స్ సిగ్నల్ ఫైర్ ఫైటింగ్లో తీసుకునేటప్పుడు దానికి వితౌట్ థీరీ బ్యాక్ ఉంటుంది. ఇంకా మైండ్ కంప్లీట్గా ఫైర్ ఫైటింగ్ మీదకి వెళ్ళిపోతుంది, పిఎండ్ఎల్ని పాజిటివ్ చేయాలి అనే ఒపీనియన్లో. అప్పుడు తీసుకునే సిగ్నల్స్కి కానీ అప్పుడు తీసుకునే పొజిషన్స్కి కానీ వెనకాల ఒక థీరీ బ్యాకింగ్ ఉండదు. సో టూ తర్వాత సైకలాజికల్గా మనం మైండ్ని మనం కంట్రోల్ చేయడం కోల్పోతాము ఎప్పుడైనా కానీ పొజిషన్స్ అటు ఇటు అయినప్పుడు. కాబట్టి time first risk time risk. Time రిస్క్ని avoid చేయాలంటే ఎంత అద్భుతమైన ఎంట్రీ పొజిషన్ మనకి టూ తర్వాత దొరికినా కూడా మనం టూ తర్వాత తీసుకొని ఉండకపోవటం. అదృష్టవంతుడైన వాడు తీసుకోకుండా ఉంటాడు, ఎందుకనంటే టైం రిస్క్ని అవాయిడ్ చేస్తాడు. అదృష్టవంతుడు ఎందుకు అయ్యాడు? రిస్క్ని జీరో పెడుతున్నాడు. సో టైం రిస్క్ టూ తర్వాత ఏదైనా జరిగినా కూడా ఇబ్బంది అవుతుంది అనే రిస్క్ని మనం జీరో పెట్టాడు. కాబట్టి ఫస్ట్ రిస్క్ అవాయిడ్ చేయడం అనేది time risk. Second very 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 important risk ఏముంటుందంటే direction risk. So direction risk అంటే నార్మల్గా మనం ఏమంటామంటే ఏదో ఒక థీరీ, ఒక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క థీరీ ఫాలో అవుతారు. ఇప్పుడు నేను ఎంఏసిడి ఫాలో అయితే మీరు మూవింగ్ యావరేజెస్ ఫాలో అవ్వచ్చు, నేను ఇంకొకటి ఫాలో అయితే మీరు వేరొకటి ఫాలో అవ్వచ్చు, క్రాసింగ్ the signals అని అవని ఇవని. సో ఏదో ఒక థీరీ ప్రకారం మనం ఒక డైరెక్షన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓకే ఈ పాయింట్ నుంచి మార్కెట్ పైకి వెళ్తుంది అని అనుకుంటాం. సరిగ్గా అదే పాయింట్ నుంచి మార్కెట్ కింద పడిపోతే, లేకపోతే మనం అనుకున్న తర్వాత అది అంత డైరెక్షనల్ మార్కెట్ చూపించకుండా సైడ్ వేస్ వెళ్ళిపోతే, సో డైరెక్షన్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత మనం ఎంటర్ అవ్వాలి అనేది నార్మల్ నార్మల్గా మనం అనుకునే అంశం. సరే ఇంకా నైన్ ఫిఫ్టీన్కి కానీ లేకపోతే ఎర్లీగా నేను లోపలికి వెళ్ళిపోతే కానీ నాకు నాకు అంత ఇదిగా ఉంది అని చాలా మైండ్ మీద కంట్రోల్ కోల్పోయి మనం ఏదో ఒక పొజిషన్ తీసుకుంటే that is అది అది అదృష్టవంతుడి మైండ్ సెట్ అయితే కాదు. సో నార్మల్గా సెకండ్స్కి ఎలా ఉంటుందంటే డైరెక్షన్ రిస్క్ అంటే డైరెక్షన్ కన్ఫర్మ్ అవ్వకుండా తీసుకోవటం, లేదంటే డైరెక్షన్ కన్ఫర్మ్ అయిన తర్వాత తీసు మీరేదో డైరెక్షన్ కన్ఫర్మ్ అయింది అని తీసుకున్న తర్వాత అది ఇమ్మీడియట్ రివర్సల్ అయిపోవడం. అంటే టూ ఫోర్టీన్ తర్వాత మార్కెట్ పెరుగుతుంది, టూ ట్వంటీకి వెళ్తుంది, టూ ట్వంటీ ఫైవ్కి వెళ్తుంది అనుకుంటే టూ ఫోర్టీన్ తర్వాత మనం తీసుకున్న తర్వాత ఏ టూ సిక్స్టీన్కో వెళ్ళి రివర్స్ అయిపోతుంది. ఎంతమందికి అవుతుంది ఇలాగా?
అనంటే అక్కడ ఏదో ఒక డైరెక్షన్ మనం ఫీల్ అయ్యాం కానీ నిజంగా అక్కడ డైరెక్షన్ లేదు, అంటే థియరీ బ్యాకింగ్ లేదు. సో డైరెక్షన్ రిస్క్ని అవాయిడ్ చేయాలి అంటే మనం అనుకునే లెవెల్స్ని కానీ, ఒకవేళ లెవెల్స్ థియరీ మీరు ఫాలో అయితే లెవెల్స్, లేదంటే సిగ్నల్స్ థియరీ ఫాలో అయితే సిగ్నల్. సో లెవెల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనం అనుకునే లెవెల్స్ని కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా బ్రేక్ చేయాలి. అంటే ఏదో నేను టచ్ చేశాను ఆ థియరీని, ఆ లైన్ని జస్ట్ టచ్ చేశాను అని అంటే అవ్వదు. మేబీ ఒకసారి మనం అనుకునే లైన్ని మేబీ ట్వంటీ ఫోర్ థౌజండ్ అనే లైన్ని ఎగ్జాంపుల్గా చెప్తే ఆ ట్వంటీ ఫోర్ థౌజండ్ని టచ్ చేసి మళ్ళీ కిందకి వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు ట్వంటీ ఫోర్ థౌజండ్ అనే వెరీ వెరీ హ్యూజ్ లైన్ని అది టచ్ చేసింది కాబట్టి పైకి వెళ్ళిపోతుంది అని అనుకోవాలా, లేదు అని అంటే అది టచ్ చేసి అక్కడ రెసిస్టెన్స్ వల్ల కిందకు వచ్చేసిందని అనుకోవాలా? సో ఒక మనం అనుకునే లైన్స్ని, మనం అనుకునే లెవెల్స్ని ఏదో ఒకసారి అలా వెళ్ళి పలకరించినట్టుగా టచ్ చేసినంత మాత్రాన డైరెక్షన్ కన్ఫర్మ్ అయినట్టు కాదు. ఎగ్జాంపుల్గా ఒక థీరీ ప్రకారం చెప్తున్నాను. సైకలాజికల్గా ఎలా ఉంటుంది అంటే కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా ఆ లెవెల్ని కనుక బ్రేక్ చేయగలిగితే అప్పుడు ఓకే, ఇది నాకు పెద్ద లెవెల్ కాదు, ఇది వరకు నాకు ఇది ఒక లెవెలే కానీ ఇప్పుడు నేను దీన్ని ఒక లెవెల్గా ఫాలో అవ్వట్లేదు. మేబీ ఒక ట్వంటీ ఫోర్ థౌజండ్ తీసుకుందాం, లేదా twenty four thousand five hundred తీసుకుందాం. సో అలాంటి లెవెల్ ఇది వరకు నాకు నిజంగానే లెవెల్, కానీ ఇప్పుడు నేను దాన్ని ఒక లెవెల్గా ఫీల్ అవ్వట్లేదు అని కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా బ్రేక్ చేసిన క్యాండిల్ మనకి కనిపించినప్పుడు, లేకపోతే అది కనిపించినప్పుడు సిగ్నల్, అప్పుడు వెళ్ళటం అనేది డైరెక్షన్ రిస్క్ని అవాయిడ్ చేయటం. ఏ డైరెక్షనల్ కన్ఫర్మేషన్ లేకుండా మనం గబక్కన వెళ్ళిపోతే అది డైరెక్షన్ లేకుండా ఉన్నప్పుడు ఒక ఆప్షన్ బయర్ వెళ్ళటం అనేది అది huge direction risk. So second risk ఏంటి, మనం అవాయిడ్ చేయాల్సింది డైరెక్షన్ రిస్క్. అది ఎలా అవాయిడ్ చేయగలం అంటే కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా మనం అనుకున్న లెవెల్ని కానీ, థీరీని కానీ, సిగ్నల్ని కానీ బ్రేక్ చేసి చూపించినప్పుడు అప్పుడు ఎంట్రీ ఇవ్వాలి అదే డైరెక్షన్లో అని, ఆ ట్రెండింగ్ డైరెక్షన్లో అనేది చేసుకోవటం అనేది డైరెక్షన్ రిస్క్ అవాయిడ్ చేయటం. కానీ ఇందులో సైకలాజికల్ ఏముంది, మనం నార్మల్గా సైకలాజికల్గా మాట్లాడుకుంటాం కానీ ఏ థీరీని కానీ లేకపోతే ఏ టెక్నికల్ ఇండికేటర్స్ మాట్లాడుకోం. సో ఇందులో సైకలాజికల్ ఏముంది, సైకలాజికల్ ఏముంది అని అంటే సిగ్నల్ వచ్చేదాకా లేకపోతే లెవెల్ క్రాస్ అయ్యేదాకా, క్రాస్ అయిన తర్వాత తీసుకోవటం అనేది టెక్నికలే, మనం ఫాలో అవుతున్న టెక్నికలే. కానీ ఆ లెవెల్ని క్రాస్ అయ్యేదాకా వెయిట్ చేయటం ఏదైతే ఉంటుందో అది psychological. So for an example మనం ఒక టూ డేస్ ముందర మాట్లాడుకున్నప్పుడు ఒక మంచి అదృష్టవంతుడికి లెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ ఒక సిగ్నల్ వచ్చింది, డైరెక్షన్కి సంబంధించిన క్లారిటీ వచ్చింది. మరి లెవెన్ ఓ క్లాక్ దాకా వెయిట్ చేశాడు కదా, నైన్ ఫిఫ్టీన్కే వెళ్ళిపోవాలి తొందరగా వెళ్ళిపోవాలి అని అనుకోకుండా లెవెన్ ఓ క్లాక్ దాకా వెయిట్ చేశాడు కదా. మరి ఆ వెయిటింగ్ అనేది ఆ అదృష్టవంతుడి క్వాలిటీ. ఎందుకనంటే వాడు ఆ టైం దాకా వెయిట్ చేశాడు, రైట్? సో అలాగా మనం డైరెక్షన్ కన్ఫర్మ్ అయ్యేదాకా వెయిట్ చేయటం ఈ సైకలాజికల్. డైరెక్షన్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ సిగ్నల్ ప్రకారం ఆ డైరెక్షన్ని తీసుకోవటం is technical. And third very very important risk ఏంటి అంటే ఎంట్రీ రిస్క్. చిన్న సింపుల్గా ఎగ్జాంపుల్లో చెప్పాలంటే, సపోజ్ ఓకే టైం రిస్క్ని అవాయిడ్ చేసాం, టూ తర్వాత వెళ్ళలేదు మార్కెట్లోకి. డైరెక్షన్ రిస్క్ని కూడా అవాయిడ్ చేసాము. ఖచ్చితంగా ఒక లెవెలో లేకపోతే మీరు ఫాలో అవుతున్న థియరీ ప్రకారం కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా సిగ్నల్ వచ్చినప్పుడు లెవెల్ బ్రేక్ చేసినప్పుడు మాత్రం వెళ్ళాం. కానీ సో మార్కెట్ పైకి మూవ్ అవుతుంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్కి వెళ్ళింది. సో వన్ ట్వంటీ ఫైవ్ దగ్గర మనం ఎంటర్ అయ్యాం, అది వన్ ట్వంటీ సెవెన్ దాకా వెళ్ళి రివర్స్ అయింది. అంటే ఇప్పుడు నేను పెరిగే సైడ్ ఉన్నానా? ఉన్నాను. మార్కెట్ గ్రీన్లో క్లోజ్ అయిందా? క్లోజ్ అయింది. కానీ నా పోర్ట్ఫోలియో మాత్రం రెడ్లో క్లోజ్ అయింది. సో దాని అర్థం ఏంటి అని అంటే, ఓకే మనం అదే డైరెక్షన్లో ఉన్నాం, కానీ అది డైరెక్షన్ ఇంకా ఎంతవరకు వెళ్ళగలదు, లేకపోతే ఎప్పటిదాకా వెయిట్ చేయాలి, సో అసలు ఎంట్రీ తీసుకోవచ్చా, అది పరిగెత్తింది, ఆ పరిగెత్తడం అయిపోయిందా, లేకపోతే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందా అనేది చూసుకోకుండా ఎంటర్ అవ్వడం. ఒక లెవెల్ బ్రేక్ చేసి కింద పడిపోయింది. సో ఇప్పుడు ఆ లెవెల్ దగ్గర నేను బ్రేక్ చేసింది కదా అని ఎంటర్ అయ్యాను. సో ఇప్పుడు నేను నిజంగానే మార్కెట్ సైడ్ ఉన్నట్ట ఉన్నట్టే. టైం రిస్క్ని అవాయిడ్ చేసాము చేసాము, డైరెక్షన్ రిస్క్ని అవాయిడ్ చేసాము చేసాము, కానీ ప్రాఫిట్ తీసుకోలేదు. పిఎన్ఎల్ నెగిటివ్గా ఉంది. పిఎన్ఎల్ ఎందుకు నెగిటివ్గా ఉంది అని అంటే ఎంట్రీ అనేది ఒక కన్ఫర్మ్డ్ టైంలో వెళ్ళలేదు, ఒక కన్సాలిడేషన్ తర్వాత వెళ్ళలేదు. సో ఎంట్రీ రిస్క్ని కూడా మనం ఎలా అవాయిడ్ చేయాలనేది మనం మాట్లాడుకుంటాం. మనం ఫటాఫట్ ఒకసారి నిన్నటి చార్ట్ని చూద్దాం. సో మనం స్టార్ట్ చేసే ముందరే ఒక అద్భుతమైన అదృష్టవంతుడు ఎంట్రీ తీసుకుంటే ఎక్కడ ఎంట్రీ తీసుకుంటాడు, ఏ టైంలో ఎంట్రీ తీసుకుంటాడు అనేది ఒక్కసారి కింద టెక్స్ట్ చేయండి. సో దానికంటే ముందర ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఫిఫ్టీన్ మినిట్ చార్ట్ పెట్టుకొని ఉన్నాం ఇప్పటిదాకా. సో ఇందులో మెన్షన్ చేసిన లెవెల్స్ అనేది గత వారం రోజులుగా మనం మెన్షన్ చేసుకున్న లెవెల్సే. అవి నిన్న మార్కెట్ని చూసుకొని మనం లెవెల్స్గా డిఫైన్ చేయాలి. అంటే నేను ఫాలో అవుతున్న థియరీ ప్రకారం ఇవి ఇంపార్టెంట్ లెవెల్స్ అని చెప్పేసి మనం ఆల్రెడీ ఒక మేబీ ఒక సెవెన్ డేస్ నుంచి ఈ లెవెల్స్లో మనకి చాలా ఎక్కువ మూమెంట్ ఉండొచ్చు, ఈ లెవెల్స్ క్రాస్ చేసినా బ్రేక్ చేసినా అని చెప్పేసి మనం అనుకుంటున్న లెవెల్సే. ఇప్పుడు మనం ఫైవ్ మినిట్ చార్ట్స్లోకి వెళ్ళి అసలు అదృష్టవంతుడు మూడు రకాల రిస్కుల్ని ఎలా అవాయిడ్ చేసి ఎప్పుడు ఎంట్రీ దొరికిందనేది చూద్దాం.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్వెల్త్ మార్కెట్ని కనుక లెవెల్స్ ప్రకారం చూస్తే అక్కడ మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది twenty four one thirty eight దగ్గర బాగా కన్సాలిడేట్ అవుతుంది. అయితే మనం మన రిస్క్ థీరీకి సైకలాజికల్గా మాట్లాడుకుంటాం కాబట్టి, మనం టెక్నికల్స్ మాట్లాడుకోం కాబట్టి రిస్క్ థీరీకి చూస్తే టూ తర్వాత మనం కంప్లీట్గా ఏదైనా పొజిషన్ ఏమని అది అవాయిడ్ చేసేసాం. సో ఫస్ట్ టైం రిస్క్ని అవాయిడ్ చేసాడా most luckiest person. So first time రిస్క్ని avoid చేయాలంటే టూ తర్వాత ఎంట్రీ అనేది ఇంపాసిబుల్, దానివల్ల నష్టమే వస్తుంది కాబట్టి టూ తర్వాత ఎంట్రీని అవాయిడ్ చేశాడు. తర్వాత తనకి ఆ లైన్ అనేది బ్రేక్ అవుతుంది, మూమెంట్ కంటిన్యూ అవుతుంది. సో ఆ లైన్ మనం ఏదైతే twenty four one thirty eight అనే లైన్ మీకు మీ థీరీ ప్రకారం ఒక సిగ్నల్ ఇస్తుంది. సో ఇక్కడ మామూలుగా మనం ఫాలో అయ్యే బేస్ థీరీ ప్రకారం ఎలా ఉంటుందంటే, సో నేను ఎలా చూస్తానంటే ఒక లెవెల్ని బ్రేక్ చేయాలి కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా అని చూస్తాను. సో ఒక లెవెల్ని కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా బ్రేక్ చేయటం అనేది twenty four one thirty eight అనేది ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఆ టైం టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీకి కూడా బ్రేక్ చేసింది. కానీ ఆ లెవెల్ని వదలట్లా. మనం ఫస్ట్ నెక్స్ట్ క్యాండిల్ చూసుకున్నా కానీ ఆ లెవెల్ని వదలట్లా, ఆ లెవెల్ని అలాగే మెయింటైన్ చేసుకుంటూ కన్సాలిడేట్ అవుతూ వచ్చింది. వేరాజ్ పన్నెండు ఐదుకి ఎగ్జాక్ట్గా పన్నెండు ఐదుకి బ్రేక్ చేసింది అండ్ పన్నెండు పదికి కాన్ఫిడెంట్గా ఆ లెవెల్ని వదిలేసింది. ఇప్పుడు మనకి పన్నెండు పదికి ఆల్మోస్ట్ ఆల్ డైరెక్షన్ కన్ఫర్మ్ అయినట్టే. ఎందుకంటే పన్నెండు పది క్యాండిల్ చూస్తే పదింటి నుంచి పన్నెండు ఐదు దాకా మెయింటైన్ అయిన లో లెవెల్ని కూడా బ్రేక్ చేసింది. లెవెల్ని బ్రేక్ చేయటం ట్వంటీ ఫోర్ వన్ థర్టీ ఎయిట్తో పాటు అప్పటిదాకా ఉన్న లో లెవెల్ ఏదైతే ఉన్నదో twenty four one zero four దాన్ని కూడా బ్రేక్ చేసింది. సో ఇప్పుడు నేను కాన్ఫిడెంట్ ఏంటి అంటే ఓకే లెవెల్ని బ్రేక్ చేసింది, కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా బ్రేక్ చేసింది కాబట్టి డైరెక్షన్ కన్ఫర్మ్ అయిపోయింది. సో ఇప్పుడు థర్డ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఎంట్రీ. ఇప్పుడు డైరెక్షన్ కన్ఫర్మ్ అయిపోయింది కదా అని చెప్పేసి నేను ట్వెల్వ్ టెన్ క్యాండిల్లోకి ఎంటర్ అయ్యాను అనుకుందాం. అనుకుంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్ క్యాండిల్ ఏం పడింది? గ్రీన్ పడింది. అండ్ అంటే ఆ లెవెల్కి ఉన్న గ్రావిటీ వల్ల ఆ లెవెల్ వైపే మూవ్ అయింది, పైకి మూవ్ అయింది. సో ఎంట్రీ రిస్క్ని నార్మల్గా మనం అవాయిడ్ ఎలా చేయాలి అని అంటే డైరెక్షన్ కన్ఫర్మ్ అయిన తర్వాత ప్రాఫిట్ బుకింగ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అయితే better. So for an example ఒక రెండు రెడ్ క్యాండిల్స్ పడిన తర్వాత, లేకపోతే మూడు రెడ్ క్యాండిల్స్ పడిన తర్వాత, సో కొన్ని రెడ్ క్యాండిల్స్ పడిన తర్వాత ఒక కన్సాలిడేషన్ క్యాండిల్, ఆ క్యాండిల్ కూడా దాదాపుగా ఆ లెవెల్ ఏదైతే బ్రేక్ చేసిందో దాకా తీసుకెళ్ళాలి. So for an example twenty four one thirty eight అనేది level, twelve ten candle twenty four one zero four దాకా తీసుకెళ్ళింది. కానీ ట్వెల్వ్ ఫిఫ్టీన్ క్యాండిల్ అనేది twenty four one twenty eight అంటే లెవెల్కి టెన్ పాయింట్స్ దగ్గర దాకా తీసుకెళ్ళింది. అది ఎంట్రీ.
నేను ట్వెల్వ్ టెన్కి ఎంటర్ అవ్వడం వల్ల నేను కాసేపు వెయిట్ చేస్తూ కూర్చోవాలి. ఎందుకనంటే ఒక గ్రీన్ క్యాండిల్ పడుతుందో, రెండు గ్రీన్ క్యాండిల్స్ పడతాయో మనకు తెలియదు. కానీ లెవెల్ బ్రేక్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఆ లెవెల్ దాకా తీసుకునే కన్సాలిడేషన్ క్యాండిల్ ఒకటి వెతుక్కొని అప్పుడు అక్కడ ఎంటర్ అవ్వడంలో ఏమవుతుందంటే లెవెల్ బ్రేక్ చేసింది, బ్రేక్ చేసిన లెవెల్కి చాలా దగ్గరగా ఎంట్రీ కూడా తీసుకున్నాను. సో మూడు రకాల రిస్కులు. ఒకటి టైం రిస్క్, టూ తర్వాత ఉండే మార్కెట్ని అవాయిడ్ చేసాం. రెండోది ఎవరి థీరీ ప్రకారం వాళ్ళది, బట్ నార్మల్గా ఒక ఎగ్జాంపుల్ తీసుకొని సైకలాజికల్గా థీరీ ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి సో ఒక లెవెల్ని కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా బ్రేక్ ఎప్పుడు చేసిందో చూసుకున్నాము. సో డైరెక్షన్ కూడా కన్ఫర్మ్ అయింది, డైరెక్షన్ రిస్క్ని అవాయిడ్ చేసాము. And third very very important thing, direction confirm అయింది కదా అని దూకేయకుండా ఒక కన్సాలిడేషన్ జరగాలి. ఆ జరిగింది కూడా కన్సాలిడేషన్ ఆ లెవెల్కి ఎంత క్లోజ్గా తీసుకెళ్తుందో చూసుకొని ఆ లెవెల్కి క్లోజ్గా వెళ్ళిన క్యాండిల్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ట్వెల్వ్ ఫిఫ్టీన్కి నార్మల్గా ఎంటర్ అయ్యి ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఫైవ్ సిక్స్ క్యాండిల్స్లోనే తనకి ఒక లక్కీయెస్ట్ పర్సన్కి కావాల్సిన ఏదైతే అవుట్పుట్ ఉందో అది వస్తుంది. నార్మల్గా మనం ఎంట్రీ డిఫైన్ చేస్తాం కానీ సైకలాజికల్ లెవెల్స్లో ఇక్కడ ఎగ్జిట్ నార్మల్గా మనం మాట్లాడుకోము. ఎందుకంటే ఎగ్జిట్ కంప్లీట్గా గ్రీడ్కి సంబంధించింది. నాకు ఒక టూ క్యాండిల్స్ తర్వాత వచ్చే ప్రాఫిట్ చాలు అని అనుకుంటే అప్పుడు వచ్చేస్తారు. లేదు నేను ఎండ్ ఆఫ్ the day దాకా ఉంటాను అనుకోవచ్చు ఒకతను, లేదంటే నేను ఈ లెవెల్కి వచ్చేదాకా ఉండి ఎగ్జిట్ అయిపోతాను అనుకోవచ్చు. So exit is always related to greed. కానీ ఎంట్రీ అనేది కంప్లీట్గా రిస్క్కి, ఫియర్కి సంబంధించింది. అక్కడ సైకలాజికల్ ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం నార్మల్గా ఎగ్జిట్ గురించి మాట్లాడుకోము, ఎంట్రీ గురించే మాట్లాడుకుంటాం. సో మీ ప్రకారం ఒక అద్భుతమైన అదృష్టవంతుడు నా ప్రకారం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ఎంటర్ అయి ఉంటాడు. సో మీ ప్రకారం ఎక్కడ ఎంటర్ అయి ఉంటాడని మీరు అనుకుంటున్నారు అనేది కూడా నాకు చెప్పండి. అండ్ ఈ రోజుకి ఇంతే, మరి ఉంటా మరి.